హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు సంబంధించిన రుణమాఫీ, అలాగే రైతులకు సంబంధించి 20,000 రూపాయలు, అలాగే మరొక రైతులకు సంబంధించి మరొక 6,000 రూపాయలు, టోటల్ గా రైతులకు సంబంధించి మూడు కీలక అప్డేట్ల గురించి సమాచారం అయితే రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటగా ఈ యొక్క మూడు పథకాల్లో ఏ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తారోతో పాటు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఏ అమౌంట్ అనేది మాఫీ అనేది చేస్తారు, ఏ ఏ రైతులకు మాఫీ అనేది చేస్తారోతో పాటు దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి అనే విషయాలను వెంటనే మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మనకు ప్రస్తుతం 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారీ మొత్తంలో ప్రభుత్వ పథకాలు ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఏమిటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన మరింత సమాచారం మీకు పొందాలనుకున్నట్లయితే viral vasu యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ నేను మీకైతే అందజేస్తూ ఉంటాను. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయానికి కనుక వచ్చినట్లయితే 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చివరి విడత పేమెంట్ గా రైతులకు సంబంధించిన రుణమాఫీ విడుదల చేసే సమయానికి ఎన్నికల కోడ్ అనేది రావడంతో రైతులకు సంబంధించి చివరి రెండు విడతల సాయం అనేది, అంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు అనేది లాస్ట్ రెండు విడతలు అనేది ఆగిపోవడం జరిగింది. అయితే అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క పాయింట్ ని టార్గెట్ అనేది చేస్తూ రైతులకు రుణమాఫీ అనేది చేస్తామని హామీ అనేది ఇచ్చి రైతులకు రుణమాఫీ అనేది చేయలేకపోయారని అధిక మొత్తంలో విమర్శించడం జరిగింది. ఇదే తరహాలో 2024లో కూడా ఇదే పాయింట్ ని బేస్ చేసుకుని గతంలో కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ అనేది చేస్తామని చేయలేకపోయారని, ప్రస్తుతం అధిక మొత్తంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లిస్టులు అనేది విడుదల చేశారని, ఇవి కూడా గతంలో లాగా ఏ పథకాన్ని ప్రారంభించలేకపోతారని అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో రైతులకు సంబంధించి గతంలో 2019 చివరిలో రెండు విడతల రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క మొత్తం బకాయిలను మాఫీ చేస్తామని హామీ అయితే రావడం జరిగింది. అంటే 2024లో ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో నిలిచిపోయిన రైతులకు సంబంధించిన రుణమాఫీ చివరి విడత రెండు బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ మొత్తాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో పార్టీ అధినేత స్పష్టమైన నిర్ణయం కూడా తీసుకున్నట్లు చిలకలూరుపేట కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు గారు దీనికి సంబంధించి గతంలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం 2024లో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి అనేది రావడం జరిగింది. కాబట్టి ఈ నెల 9వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. ప్రమాణ స్వీకారం పూర్తి అనేది అయిన తర్వాత ఏ పథకానికి సంబంధించి మొదటగా రైతులకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారా, లేకపోతే సంక్షేమ పథకాలా, లేకపోతే వివిధ పథకాలు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం గత ప్రభుత్వం హయాంలో ఏదైతే రైతులకు సంబంధించిన రుణ బకాయిలు ఉన్నాయో ఈ యొక్క మొత్తం మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే గతంలో ఏదైతే ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క రెండు విడతల మాఫీ అనేది చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఆ విడతలో ఎవరైతే ఈ యొక్క రైతులకు సంబంధించిన రుణమాఫీ బకాయిలు అనేది అందలేదో అటువంటి వారందరికీ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క పేమెంట్ అందే అవకాశం అయితే ఉంది. ఇది గత ప్రభుత్వం హయాంలో మిగిలిపోయిన రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన తాజా అప్డేట్. ఇకపోతే రైతులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటి అంటే, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా పథకం ద్వారా 13,500 రూపాయలు అనేది అందజేస్తున్నారో, ఇదే పథకాన్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 20,000 రూపాయల సాయాన్ని అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందజేస్తామని, ఇందులో 6,000 రూపాయలు అనేది పీఎం కిసాన్ పథకం ద్వారా, మరొక 14,000 రూపాయలు రైతులకు సంబంధించిన రైతుకు వందనం ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి త్వరలోనే స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేయడంతో పాటు గతంలో రైతు భరోసా పథకం ద్వారా ఏదైనా సరే అవకతవకలు జరిగాయా లేదా గత ప్రభుత్వం హయాంలో ఏదైతే అర్హతలు అనేది ఉన్నాయో ఈ యొక్క అర్హతలు ఏదైనా స్వల్ప మార్పులు చేయాలా అనే దాని మీద మరొక క్లారిటీ అనేది తీసుకున్న తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పథకాన్ని మాత్రం ఈ సీజన్ నుంచే ప్రారంభించే అవకాశం ఉన్నట్లు రైతులకు సంబంధించి వెంట వెంటనే రిజిస్ట్రేషన్, ఆ తర్వాత వెరిఫికేషన్, అలాగే రైతులకు సంబంధించిన మొదటి విడత సాయం అందించే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 17 విడత సాయం మాత్రం ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో పడే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు గతంలో రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే ఉండి వివిధ దశల్లో వారికి పేమెంట్ అనేది రాకపోయినా లేదా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఎలిజిబిలిటీ అనేది ఉండి అంటే అర్హత అనేది ఉండి అటువంటి వారందరూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన స్పెషల్ డ్రైవ్ ను నిర్వహిస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమలు చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ నెల 5వ తేదీ నుంచి అంటే జూన్ 5వ తేదీ నుంచి జూన్ 15వ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్లను నిర్వహిస్తున్నట్లు, ఈ పథకం కింద అర్హులైన రైతులందరికీ సంబంధించి 3 విడతలుగా ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయల సాయాన్ని అందజేస్తున్నట్లు, ఇప్పటికే 16 విడతల సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలియజేయగా, ఇకపోతే 17వ విడత కోసం అర్హులైన రైతులందరికీ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. కొత్తగా ఎలిజిబిలిటీ వచ్చిన ప్రతి రైతు పీఎం కిసాన్ వెబ్సైట్ లో కానీ లేదా సిఎస్సి సెంటర్ లో కానీ లేదా మీ సేవా సెంటర్ లో వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ 17 విడత సాయాన్ని అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. రైతులు తప్పనిసరిగా ఈ క్రాప్ అలాగే ఈ కేవైసీ పూర్తి అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే రైతు తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాల్లో పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క పంట వివరాలు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వెబ్సైట్ లో అంటే ఈ క్రాప్ కు సంబంధించిన వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ప్రతి రైతు పీఎం కిసాన్ వెబ్సైట్ లో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో ఈ కేవైసీ అనేది పూర్తి అనేది చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ 17 విడత సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా రైతుకు సంబంధించి ఏదైతే పంట భూములు అనేది ఉన్నాయో ఆ యొక్క పంట భూములకు సంబంధించిన వివరాలు అనేది పీఎం కిసాన్ వెబ్సైట్ లో అప్లోడ్ అనేది చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కారణాల ద్వారా ఎవరైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న గతంలో ఏదైనా సరే పేమెంట్ అనేది ఆగిపోయినా అటువంటి వారందరూ వెంటనే రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్న వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే అగ్రికల్చర్ కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు కనుక వెళ్ళినట్లయితే ఈ కేవైసీ చేయడం కానీ లేదా ఈ క్రాప్ ప్రక్రియ వంటివి పూర్తి చేస్తారని, ఈ కేవైసీ లేదా దీనికి సంబంధించి ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నా ఈ క్రాప్ ప్రక్రియ పూర్తి అనేది చేసుకున్న వెంటనే అర్హుల జాబితాలో వారి యొక్క పేర్లు వచ్చే విధంగా చర్యలు చేపడతారని, వెంటనే రైతులు అవసరాన్ని బట్టి వారికి సంబంధించి వెంటనే ఈ యొక్క చర్యలు కనుక తీసుకున్నట్లయితే వారికి పేమెంట్ విడుదల చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. గతంలో ఏదైనా సరే వివిధ కారణాల వల్ల పేమెంట్ అనేది ఆగిపోయినట్లు అధికారులకు కనుక తెలియజేసినట్లయితే వారికి సంబంధించిన వివరాలు అంటే వారికి సంబంధించిన పేర్లు కావచ్చు లేదా పొలాలకు సంబంధించిన వివరాలు కావచ్చు ఇతరత్రా సరిచేస్తారని, గతంలో ఏదైనా సరే పంట పొలాలు అనేది వారు వేరొకరికి కనుక అమ్మేసి అనేది ఉన్నట్లయితే ప్రస్తుతం వారికి సంబంధించిన వివరాలు అనేది పిఎం కిసాన్ వెబ్సైట్ లో వారికి అయితే అందుబాటులోకి అయితే రాదు. ఎందుకంటే పిఎం కిసాన్ కి సంబంధించి ప్రతి విడతలో వారికి సంబంధించిన ల్యాండ్ సీడింగ్ అనేది చేస్తారు కాబట్టి ల్యాండ్ సీడింగ్ అనేది చేసే సమయంలో గతంలో ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన అంటే ఆ యొక్క ల్యాండ్ కి సంబంధించిన వివరాలు కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసి ఉన్నట్లయితే ప్రస్తుతం ఈ 17వ విడతకి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసే సమయానికి ల్యాండ్ సీడింగ్ అనేది కాకపోయినట్లయితే అంటే మీరు ఆ యొక్క పంట పొలాలను వేరొకరికి కనుక అమ్మేసి కనుక ఉన్నట్లయితే ఈ 17 విడత సాయానికి సంబంధించి వారు వెరిఫికేషన్ చేసే సమయంలో ఆ యొక్క ల్యాండ్ వివరాలు అనేది మీకు సింక్ అనేది కావు. ఇలా మీ యొక్క ల్యాండ్ వివరాలు కనుక రాకపోయినట్లయితే మీకు ఇన్ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి సమయంలో తప్పనిసరిగా ఆ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వేరొక పంట పొలాలకు సంబంధించిన వివరాలు కనుక ఉన్నట్లయితే వాటికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన నంబర్లు అనేది వెంటనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే పిఎం కిసాన్ వెబ్సైట్ లో కనుక అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి పేమెంట్ విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. పిఎం కిసాన్ కి సంబంధించి ఈ నెల 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే సవరించుకోవడం లేదా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని మీరు కనుక సద్వినియోగం చేసుకున్నట్లయితే 17 విడత సాయం మీకైతే రావడం జరుగుతుంది. 17 విడత సాయం అనేది ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 2000 రూపాయలు 17 విడతగా వారికి అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి ఈ యొక్క రెండు కీలక అప్డేట్లు. రైతులకు సంబంధించి గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే మిగిలిపోయిన బకాయిలు ఉన్నాయో వారందరికీ సంబంధించిన రుణమాఫీ అనేది చేయడంతో పాటు రైతులకు సంబంధించిన రైతు భరోసా పథకానికి సంబంధించిన 20,000 సాయాన్ని కూడా ఈ యొక్క సీజన్ నుంచే వారికైతే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన వివిధ సమస్యలు కావచ్చు లేదా 17 విడత సాయం పొందాలనుకున్నట్లయితే తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రాల్లోని సంబంధిత అధికారులను కలిసి వెంటనే మీ యొక్క సమస్యలు కనుక క్లియర్ అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ 17 విడత సాయం రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.